మధురానగర్ అంబేద్కర్ కాలనీ వ్యవస్థాపకులు బొచ్చు దిలీప్ గణతంత్ర జాతీయ జెండా ఎగరవేస్తున్న దిలీప్ వారసులుగా అంబేద్కర్ కాలనీ ప్రతి ఒక్కరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం, వారి ఆశయాల కోసం అన్ని కులాలు, అన్ని మతాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ ముందంజలో ఉండాలని మధురానగర్ అంబేద్కర్ కాలనీ వ్యవస్థాపకులు ఒక అంబేద్కర్ వారసునిగా నడుస్తున్న బొచ్చు దిలీప్ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి పరకాల ప్రాంత ప్రజలకు, కాలనీ వాసులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
నువ్వు ఎత్తుకోరా ఇక.
ఓకేనా రా?
లడ్డు కాబట్టి కొంచెం అటు ఇటు అనుకో.
ఓకేనా?
చెప్పరా ఎవరన్నా?
కాదు, పైకంటాను రా.
సార్ అటు కొంచెం అటు ఇటు
కొద్దిగా
కొంచెం వెనక జరగాలి.
అన్నా, కొద్దిగా వెనక జరుగు, దాని మీద కొద్దిగా కాలు
కొంచెం అటే అటే
ఓకే సపోర్ట్. అది ఎవరికి మా సెల్యూట్.
ఇప్పుడు అది చెప్పాను అటు.
సెల్యూట్. జై బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి.
సెల్యూట్.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
డాక్టర్ బిఆర్ అంబేద్కర్
అది మంచిగా ఇట్లా మంచి చక్కగా అనాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటలేరు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వం.
నేడు
మళ్ళీ మాట్లాడు
నినాదమే.
అంబేద్కర్ ఆశయాల్ని, అంబేద్కర్ ఆశయాల్ని, అంబేద్కర్ ఆశయాల్ని.
మాట్లాడు.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా నేడు మా మధురా కాలనీ
అరే రా రా రా, మర్చిపోయినా రా దా.
అంబేద్కర్ కాలనీ అం- మధురా నగర్ అంబేద్కర్ కాలనీ ఆవరణలో
దగ్గరికి మళ్ళీ అటు.
గణతంత్ర దినోత్సవ వేడుకను పురస్కరించుకొని జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే మరి అంబేద్కర్ స్ఫూర్తి మా దళిత హృదయాలకు ఆశయ సాధన ఉద్బోధన చేసిన మహానుభావుడు అంబేద్కర్ గారు. మరి వివిధ దేశాల భారత్ ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలున్నాయో అన్ని దేశాల రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా చదివి పరిశీలించి ప్రక్షాళన చేసి మన భా మన భారతదేశంలోని సామాన్య, పేద, నిరుపేద, మధ్యతరగతి కుటుంబాల, ఉన్నత వర్గాల సామాజిక స్థితిగతులను క్షుణ్ణంగా అవగా అవగాహన పరుచుకొని ఈ యొక్క భారతదేశ అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి రాజ్యాంగంలో పొందుపరిచే విధంగా ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి రాజ్యాంగాల కంటే భిన్నంగా సామాజిక రాజ్యాంగాన్ని నిర్మింపజేసిన మహానుభావుడు అంబేద్కరు సా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేది నిజమే నిజమది. ప్రపంచ దేశాలు కూడా మన రాజ్యాంగాన్ని ఆహ్వానించి ఆస్వాదించి మన రాజ్యాంగం పట్ల ఎంతో అమోఘమైనటువంటి ప్రేమను మరి ప్రదర్శించి ప్రేమను వలకబోసినటువంటి అన్ని దేశాలనవి రాజ్యాంగంలోని ప్రతి పరిస్థితిని క్షుణ్ణంగా లిఖించబడినటువంటి లిఖించినటువంటి మహానుభావుడు. ఆయన స్ఫూర్తే ఈరోజు దళిత నిరుపేద వర్గాలకు ఒక హక్కు ఉన్నదంటే ఆ హక్కును వినియోగం కావాలంటే రాజ్యాంగంలోని ప్రతి హక్కును చదవలసినటువంటి బాధ్యత ప్రతి పౌరుని మీద ఉన్నది. ఆ హక్కును మనం సాధించుకునే విధానంగా ప్రతి దళిత పౌరుడితో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా మరి దాన్ని పరిశీలించి ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. క్షుణ్ణంగా ఆ యొక్క విజ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని, రాజ్యాంగపరమైనటువంటి ఆ యొక్క పరిస్థితులు మనం క్షుణ్ణంగా ఆలోచించుకోవాల్సినటువంటి, చదువుకొని జీర్ణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.